హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఓ సినిమా రిలీజ్ తర్వాత రికార్డులు, రివార్డులు వాటితో దద్దరిల్లిపోయే సోషల్ మీడియా, ఈ తతంగం అంతా కామనే. కానీ రిలీజ్కు ముందే ఇప్పుడు బడ్జెట్ లెక్కలతో అందరినీ బెంబేలెత్తిస్తున్నాయి స్టార్ హీరోల సినిమాలు. ఇక అందులో సూర్య హీరోగా తెరకెక్కుతున్న పాన్ వరల్డ్ మూవీ కంగువా ఇప్పుడు కోలీవుడ్లోనే కాదు, సౌత్ ఇండియా ఫిలిం సర్కిల్లో హాట్ టాపిక్ అవుతోంది. ఈ మూవీ బడ్జెట్ దాదాపు మూడు వందల యాభై కోట్లకు పై మాటే అనే న్యూస్ అంతటా హాట్ టాపిక్ అవుతోంది. పాన్ ఇండియా రేంజ్లో బిగ్ స్టార్ అయిపోయిన రెబల్ స్టార్ ప్రభాస్ కోసం వెయిట్ చేసే డైరెక్టర్ల లిస్ట్ రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ స్టార్ హీరోతోనే సినిమా తీసేందుకు సంవత్సరాలకు సంవత్సరాలే వెయిటింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇప్పటికే ఓవైపు కల్కి, మరోవైపు రాజాసాబ్ సినిమాలో బిజీగా ఉన్న ప్రభాస్ ఈ సినిమాల తర్వాత కన్నప్ప సినిమాను చేయాల్సి ఉంది. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాక సలార్ టూనో లేక స్పిరిట్నో మొదలు పెడతాడనే టాక్ ఉంది. దీంతో ప్రభాస్ మరో కొత్త సినిమా మొదలెట్టాలంటే ఏ స్టార్ డైరెక్టర్ అయినా మినిమం రెండు సంవత్సరాలైనా వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఎంతైనా అక్కడుంది ప్రభాస్గా, వెయిట్ చేయక తప్పదు మరి. చిన్నప్పుడు అక్క తమ్ముల మధ్య ఎన్నో క్యూట్ మూమెంట్స్ ఉంటాయి. అయితే పెరిగే కొద్దీ ఆ క్యూట్ మూమెంట్స్ కనుమరుగుతుంటాయి, బాధ్యతలు పెరుగుతాయి, మొహమాటాలు అలుముకుంటాయి. అయితే ఇవేమీ లేకుండా ఓ ఫంక్షన్లో మంజుల తన తమ్ముడు సూపర్ స్టార్ మహేష్తో క్యూట్ మూమెంట్స్ను రీక్రియేట్ చేసింది. తన తమ్ముడు లాంగ్ హెయిర్ పెంచుకొని కనిపించడంతో తన వేళ్లతో మహేష్ వెంట్రుకలను సెట్ చేసే ప్రయత్నం చేసింది. దీంతో మహేష్ ఏమో ఎప్పట్లానే సరదాగా ఏదో అనడం, అందుకు మంజుల నవ్వడం వీడియోలో క్యాప్చర్ అయింది. ఇప్పుడు ఆ వీడియో అందరినీ ఆకట్టుకుంటూ నెట్టింట వైరల్ అవుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ అంటేనే మ్యాన్ ఆఫ్ మాసెస్, కనిపిస్తే చాలు ఏ ఏరియాలో అయినా జనజాతర్. అలాంటి యంగ్ టైగర్ రీసెంట్గా ముంబై వీధుల్లో ఓ రెస్టారెంట్ నుంచి బయటికి వస్తూ కనిపించారు. తన కో స్టార్ హృతిక్, రణబీర్, ఆలియాతో రెస్టారెంట్కు వెళ్లిన తారక్ తిరిగి బయటికి వచ్చే క్రమంలోనే తన సెల్ఫీ కోసం అబ్బాయిల మధ్యలో ఇబ్బంది పడుతున్న ఓ లేడీని చూశారు. వెంటనే పిలిచి మరీ తనకు సెల్ఫీ ఇచ్చారు. తన మంచితనంతో ఆ అమ్మాయి ముఖంలో చిరునవ్వుని, నెట్టింట సెన్సేషన్ను క్రియేట్ అయ్యేలా చేశారు ఎన్టీఆర్. హనుమాన్ తర్వాత డైరెక్టర్ ప్రశాంత్ వర్మ చేస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ జై హనుమాన్ అని అనుకున్నారు అందరూ. కానీ ఇది ఇప్పుడు మూలకు పడేలా కనిపిస్తుందనే టాక్ వస్తుంది ఇండస్ట్రీలో. ప్రశాంత్ వర్మకు బాలీవుడ్ స్టార్ హీరో నుంచి రణ్వీర్ నుంచి పిలుపు రావడం, ఇమ్మీడియట్గా తనతో సినిమా చేయాలని ఒత్తిడి పెరగడంతో ముందు ఆ స్టార్ హీరో సినిమాను ఫినిష్ చేయాలని అనుకుంటున్నారట ప్రశాంత్ వర్మ. ఆ తర్వాతే ప్రశాంతంగా జై హనుమాన్ సినిమాను మొదలెట్టాలని చూస్తున్నారట. చిన్న సినిమాగా ఎలాంటి అంచనాలు లేకుండా ఓటీటీలో రిలీజ్ అయిన పొలిమేరా అప్పట్లో సెన్సేషనల్ హిట్ అయింది. దీంతో గ్రాండ్ స్కేల్లో పొలిమేరా టూ సినిమాగా రీసెంట్గా వచ్చింది. ఇది కూడా సూపర్ డూపర్ హిట్ అయింది, విమర్శకుల ప్రశంసలు అందుకుంది. అలాంటి ఈ సినిమానే ఇప్పుడు అరుదైన ఘనతను సాధించింది. పద్నాలుగో దాదాసాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్లో ఈ సినిమా ప్రదర్శనకు ఎంపికైంది. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ డైరెక్టర్ అనిల్ విశ్వనాథ్ రీసెంట్గా అందరితో పంచుకున్నారు.
అది హీరోలే కానీ హీరోయిన్సే కానీ రూమర్స్ రావడం, అవి కాస్త నెట్టింట వైరల్ అవ్వడం, వెంటనే రంగంలోకి దిగి వాళ్ళు క్లారిటీ ఇవ్వడం ఓ కంటిన్యూ ప్రాసెస్లో జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ ప్రాసెస్లో భాగం అన్నట్టే రీసెంట్గా అల్లరి నరేష్ కూడా తనపై వైరల్ అవుతున్న ఓ న్యూస్పై క్లారిటీ ఇచ్చారు. నెట్టింట వైరల్ అవుతున్నట్టు అందరూ అనుకుంటున్నట్టు తానేమీ ఎన్టీఆర్ దేవర మూవీలో కీ రోల్ చేయడం లేదంటూ తేల్చి చెప్పేశాడు నరేష్. పేరెంట్స్ అన్నాక కండిషన్ పెట్టడం కామన్, కానీ ఆ కామన్ విషయాన్నే తాను నిన్న మొన్నటి వరకు ఫాలో అయ్యానని చెప్పారు మృణాల్ ఠాకూర్. సినిమాల్లోకి వచ్చిన కొత్తలో తమ పేరెంట్స్ చెప్పారని నో లిప్లాక్ పాలసీని పెట్టుకుని చాలా సినిమాలు లాస్ అయ్యానని చెప్పారు. కానీ సినిమాల్లో కథ డిమాండ్ చేస్తే ఇలాంటివి చేయాల్సి వస్తుందని తర్వాత తన పేరెంట్స్కు చెప్పడంతో ఆ కండిషన్ పక్కకు పోయిందన్నారు. బ్రాండ్ ఎండోర్స్ చేసుడు, బ్రాండ్స్కు అంబాసిడర్గా ఉండుడు కాదు, ఆ బ్రాండ్పై నమోదయ్యే కేసుల్లో కూడా కోర్టు వరకు సెలబ్రిటీలు వెళ్లాల్సి వస్తుంది. ఇక రీసెంట్గా I P L two thousand twenty three మ్యాచ్లను నిబంధనలకు విరుద్ధంగా fair play app live streaming చేసింది. దీంతో ఈ మ్యాచ్లపై రైట్స్ ఉన్న వయాకామ్ ఫెయిర్ ప్లేపై హైకోర్టుకు వెళ్ళింది. దీంతో కోర్టు ఈ యాప్ అంబాసిడర్లో ఒకరైన తమన్నాకు నోటీసులు పంపింది. మే ఇరవై తొమ్మిదిన పోలీస్ విచారణలకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే షూటింగ్లతో బిజీగా ఉన్న కారణంగా పోలీసు విచారణకు హాజరు కాలేనని తన లాయర్తో కోర్టుకు విజ్ఞప్తి చేసింది తమన్నా.